ఓం శ్రీ మహాగణేశ నమః. ఓం శ్రీ సాయినాథ బ్రహ్మ. ఓం శ్రీ దత్తద్రవ్యే నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మకర లగ్న జాతకులు, ఈ మకర లగ్న జాతకులకు రవి భగవానుడు గురించి మనం ఒకసారి పరిశీలించినట్లయితే, ఈ మకర లగ్న జాతకులకు మకర లగ్నమై ఒకటో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఈ అనారోగ్య సమస్యల వల్ల ధనం బాగా ఖర్చు అవుతుంది. కాబట్టి ఈ అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే 7 మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకోవాలి. మకర లగ్నమై రెండో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి ధన సంపాదన బాగా ఉంటుంది. ఈ ధన సంపాదన ఎలా ఉంటుందో అదేవిధంగా వీరికి అధికమైన ఖర్చులు కూడా కలిగి ఉంటారు. కాబట్టి ఈ అధికమైన ఖర్చుల నుంచి బయటపడాలంటే ప్రతిరోజు లక్ష్మీదేవికి కుంకుమార్చన చేయండి. అదేవిధంగా మకర లగ్నమై మూడో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారి జీవితం సామాన్య జీవితాన్ని చెప్పుకోవచ్చు. మకర లగ్నమై నాలుగో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి తండ్రి తాతలు సంపాదించిన ఆస్తి ఖర్చు చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా వీరికి మాతృ సౌఖ్యం కూడా చాలా తక్కువగా ఉంటుంది. అయితే వీరికి ఆయుష్ భోగభాగ్యాలు మాత్రం అనుభవిస్తారు. మకర లగ్నమై ఐదో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరికి సంతానం వలన సుఖం ఉండదండి. ఈ సంతానం వలన సమస్యలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి 7 మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించుకున్నట్లయితే సంతానం వలన ఇబ్బంది లేకుండా ఉంటుంది. అయితే వీరికి ఇది ఒకటే మైనస్, మిగతా వీరి ఆయుష్ కానీ భోగ భాగ్యాలు కానీ డబ్బుకి ఎలాంటి కొరత అనేది ఉండదు. మకర లగ్నమై ఆరో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరికి శరీర బాధలు ఎక్కువగా ఉంటాయండి. ఈ శరీర బాధలతో పాటు అధికమైన శత్రువులుగా ఉంటారు. అధికమైన శత్రువులు కూడా ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉన్నది. కాబట్టి వీరు ప్రతి ఈ జాతకులకి 15 సంవత్సరాలు నుండి ప్రతి చైత్రమాసంలో సోమవారం సోమవారం ప్రతి సోమవారం జీవితకాలం శివుడికి అభిషేకం చేయించుకున్నట్లయితే ఎలాంటి సమస్యలు లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంది.
మకర లగ్నమై 7వ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరికి చాలా అనుకూలమైన భార్య లభిస్తుంది. అయితే భార్యకు కొంచెం అనారోగ్య సమస్యలు ఉంటాయి. కాబట్టి అనారోగ్య సమస్యలు లేకుండా ఉండాలంటే వీరు శివుడికి అభిషేకం చేసుకోవటం, అదేవిధంగా ప్రతి నెలలో పారే నీటిలో కొబ్బరికాయను సమర్పించండి. ఈ విధంగా చేసినట్లయితే ఎలాంటి సమస్య లేకుండా ఉండటానికి ఆస్కారం ఉంది. మకర లగ్నమై 8వ స్థానంలో అంటే అష్టమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరికి సామాన్యమైన జీవితం ఉంటుంది. అయితే వీరికి పూర్ణాయుస్సు ఉంటుంది అష్టమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే. 9వ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరికి పిత్ర సౌఖ్యం తక్కువైనా వీరి జీవితం మాత్రం సామాన్యంగా ఉంటుంది. ఎలాంటి సమస్య లేకుండా జీవితం అనేది ముందుకు నడుస్తుంది. అదేవిధంగా 10వ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరికి డబ్బు ఎంత సంపాదించినా ఆ డబ్బు ఖర్చు అవుతుందండి. అదేవిధంగా వీరు రాత్రిపూట ఎక్కువగా ప్రయాణాలు చేయకూడదు. అయితే వీరికి పరిహారంగా జీవితకాలం మొత్తం ప్రతి సోమవారం సోమవారం శివుడికి అభిషేకం చేయించుకోవటం, లేదా వీరింట్లో శివ సహస్రనామావళి, మృత్యుంజయ హోమం ప్రతి సంవత్సరం చేసుకోవటం వలన ఎలాంటి సమస్యలు లేకుండా ఉండడానికి ఆస్కారం. 11వ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరు భోగభాగ్యాలను చెప్పుకోవచ్చండి, కోటేశ్వరుడు అని మనం చెప్పుకోవచ్చు. వీరికి సుఖమైన జీవితం, ఎలాంటి సమస్యలు లేకుండా జీవితం అనేది ముందుకు నడుస్తుంది. 12వ స్థానంలో మకర లగ్నమై 12వ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరికి బాలారిష్ట దోషాలు ఉంటాయి. అదేవిధంగా వీరికి అనవసరమైన ఖర్చులు కూడా ఉంటాయి. అంతేకాకుండా వీరికి సుఖ సంతోషాలనే జీవితం ఉంటుంది. కాబట్టి వీరు చిన్నతనంలోనే బాలారిష్టాలు దోషాలు తొలగడానికి పరిహారాలు చేసుకోవాలి. ప్రతి సంవత్సరం వీరు పారే నీటిలో కొబ్బరికాయను సమర్పించటం, కాకులకు, పక్షులకు, గోవులకు ఆహారం సమర్పించినట్లయితే వీరికి జీవితంలో సమస్యలు లేకుండా జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంది. ఇంకా మీకు ఏమైనా వీటి మీద సందేహాలు కానీ సలహాలు కానీ మీకు సందేహాలు కానీ సలహాలు కానీ మీకు ఉంటే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9989085102. మరొక నంబరు 9492107110. సర్వే జనా సుఖినో భవంతు.